స్పిరిచువాలిటీలో గ్రాటిట్యూడ్ అనేది చాలా హయ్యెస్ట్ క్వాలిటీ. ఓకే, దయచేసి అందరూ ఉండండి అన్న వెంటనే మీరు అందరూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు. అలాగే ఇక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమం అన్ని దేశాల్లో చూస్తున్నారు. నిన్న అమెరికా నుంచి ఎన్నో కాల్స్ వచ్చాయి. మీరు ఇక్కడ ఇలా ఎంజాయ్ చేస్తుంటే మాకు ఇక్కడ కుళ్ళుకుంటున్నాం మేమని. ఓకే, ఈ కార్యక్రమాలన్నీ ఇలా ఇంత అద్భుతంగా చేయడానికి కారణం పిఎంసి టీం అంతా. ఒకసారి పిఎంసి టీంకి గట్టిగా చప్పట్లు కొడదాం. అలాగే జస్ట్ ఈ ముందురో వెనక ఉన్న వాళ్ళ వెనక్కి జరిగితే పిఎంసి టీం అంతా వచ్చేస్తుంది. ఒకసారి పిఎంసి టీం లేట్ చేయకుండా స్టేజ్ మీదకి రావాలి ఇమ్మీడియట్గా. మేడం సన్మానం తీసుకురండి. బాలకృష్ణ సార్ అందరు రండి. ఖాళీ లైవ్ వెళ్తుంది. దా, పెళ్ళి చేసుకోకపోతే ఎట్లా ఉంటుందిరా. మా బృందం అంతా పెళ్ళి కాని బృందమే ఈడ. ఓకే, మా ప్రకాష్ రెడ్డి, మా వర్మ, వాళ్ళకి పెళ్ళి కాలేదని గుండు కొట్టించుకుంటున్నారు. ఏం చేస్తాం. మా రవిశంకర్ సార్, రాజశేఖర్, తర్వాత మా లక్ష్మణ్ కూడా అంతే. లక్ష్మణ్కి రీసెంట్గానే పెళ్ళి అయింది, కాకపోతే సెల్ ఫోన్తో ఎప్పుడు సెల్ ఫోన్ చూసుకుంటుంటాడు. దా ఉస్మాన్, కిలకిలా నవ్వుతున్నావు, నీకు కూడా పెళ్ళి కాలేదురా, తెలుసురా. వీళ్ళు మన దేవుళ్ళు. ఎవరు వీళ్ళంతా? గట్టిగా చెప్పండి. పిఎంసి దేవుళ్ళు వీళ్ళు. వీళ్ళు రెయ్యింబవళ్ళు తేడా లేకుండా పనిచేస్తుంటారు. అంత ఈజీ ఏం కాదు పని చేయడం, అంత ఈజీ కాదు. సంతోష్, దానికి రెండో పెళ్లి చేస్తాను రా. ఆయనకి రెండో పెళ్లి కాలేదంట, ఒక్క పెళ్ళి సావట్లేదు. దా అందరు రావాలి, అందరు నిల్చోండి ఒకసారి, నిల్చోండి ఒకసారి అందరు. మా శ్రీకాంత్ మాస్టర్, శ్రీకాంత్ మాస్టర్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈయన దుబాయ్లో జాబ్ చేస్తూ చక్కగా వచ్చిన డబ్బులన్నీ పత్రిసార్ కోసం ఖర్చు పెట్టేటోడు. గట్టిగా చప్పట్లు కొడతాం ఈ మాస్టర్కి. మా రవిశంకర్ మాస్టర్ ఎంత అద్భుతమో, ఈయన రిటైర్ అయిపోయిన తర్వాత కూడా పదహారేళ్ళ కుర్రోడు పనిచేసినట్టు పనిచేస్తుంటాడు. పర్లేదు, నో ప్రాబ్లం. మా లక్ష్మణ్,
చప్పట్లు కొడదాం. చాలా సర్వీస్ చేస్తున్నారు, చాలా సేవ అందిస్తున్నారు మనకి. గట్టిగా చప్పట్లు కొడతాము,
ఎవరైనా మనిషిని పెళ్లి చేసుకుంటారు, సెల్ ఫోన్ పెళ్లి చేసుకున్న ఏకైక వ్యక్తి ఈయనే. గట్టిగా చప్పట్లు కొడదాం ఆయనకు.
గట్టిగా చప్పట్లు చప్పట్లే.
పెళ్లి కాని వాళ్ళంతా ఇటు రండి అమ్మా.
ఆపకండి మాస్టర్స్, కాస్త గట్టిగా కొడదాము. ఎంత బాగా సేవ అందిస్తున్నారు మనకి. చూడండి, లైవ్ వెళ్తుంది మనకి. ఇంకా మీరు ఎంత చక్కగా చేస్తున్నారో డ్యాన్స్, అవన్నీ ఎందుకు? ఇదంతా మాస్టర్స్ చూసుకుంటున్నారు కాబట్టి మనకి. అవునా కాదా? అవునా కాదా? అవునా? నాకు వినపడట్లేదు మాస్టర్స్, గట్టిగా. సూపర్, ఇంకా గట్టిగా చప్పట్లు కొడదాం మనం, ఇంకా గట్టిగా చప్పట్లు. మీరు మీ చప్పట్లతోనే వాళ్ళకి గ్రాటిట్యూడ్ తెలియపరుస్తున్నారు మాస్టర్స్. చక్కగా ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. నాకైతే అస్సలు వినపడట్లేదు. మనం చక్కగా కొట్టి వాళ్ళకి చాలా చాలా ఆనందపరుద్దాం మాస్టర్స్. ఇంకా ఇంకా ఇంకా.
క్లాప్స్ ఇవా ఇవా సరిపోట్లే, దోశ సరిపోట్లే. గట్టిగా చప్పట్లు, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఓ వేసుకోండి, ఓ గట్టిగా క్లాప్స్.
బాలకృష్ణ సార్ మిడిల్కి రావాలి సార్.
గురుజీ లోపల రావాలి సార్, రండి సార్ మిడిల్కి సార్, రండి సార్. ఆనంద్ సార్, సార్ రండి సార్. మేడం గారు, అనిత మ్యామ్, అనిత మేడం ఫోనా. అందరం గట్టిగా చప్పట్లతో, కడతల ధ్వనులతో, చిన్నపిల్లలు. సో అందరూ చెప్పండి, కరుణతో నిండిన మనసు ఏ కార్యం చేస్తుందో అదే ధర్మము. మరి మూడు రోజులు
మాస్టర్స్ మనము సౌండ్ ఆపమ్మ, సౌండ్ సౌండ్ ఆపు, సౌండ్ ఆపు. మాస్టర్స్ ఒకసారి అందరూ ఎవరు వెళ్ళొద్దు, వెనకాల కూర్చున్న వాళ్ళు అలా వెనకాల కూర్చోండి ఒక్క నిమిషం. ఒకసారి పిఎంసి టీం లాస్ట్ వరకు వెళ్ళండి, అట్లా లాస్ట్ వరకు వెళ్ళండి, యా లాస్ట్ వరకు వెళ్ళండి, అందరు కనపడాలి నీట్గా. మిగతా వాళ్ళు కొంచెం వెనకాలకి వెళ్ళండి అమ్మా. పిఎంసి టీం కాకుండా ఉన్న వాళ్ళు కొంచెం వెనక్కి వెళ్ళండి, ఇద్దరు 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 కొంచెం, ఒక నిమిషం ఒక నిమిషం, నాకు అక్కర్లేదు, ఒక నిమిషం ఒక నిమిషం. ఆ గంధం ఇటేయండి, గంధం గంధం. ఈ అమ్మాయి పేరు సౌజన్య. అప్పటికప్పుడు అనుకుంది, అప్పటికప్పుడు వచ్చేసింది అంతే. ఓకే, మా చిట్టి చెల్లెలు. ఏది గంధం? ఏది గంధం? ఇవ్వు. గంధం గంధం
Thank you so
గంధం.
గంధం ఇవ్వు.
మాస్టర్స్ చప్పట్లు కొట్టడేంటి?
చూసారా, దయచేసి చప్పట్లు కొట్టండి.
అన్నయ్య
Yeah
please అన్నయ్య ప్లీజ్ అన్నయ్య నాకు
no no wait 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 okay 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 పట్టుకో పట్టుకో పట్టుకో. మాస్టర్స్, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, నిలబడండి, అక్కడ నిలబడండి, అక్కడ నిలబడండి. మాస్టర్, ఈరోజు చూడండి, అక్కడ రెండు కెమెరాలు కనబడుతున్నాయి కళ్ళకి, ఇక్కడ ఒక కెమెరా కనబడుతుంది, అంతే కదా? ఓకేనా? కాసేపు ఆగమ్మా. ఇప్పుడు మీకు ఒక చిన్న విషయం అర్థం కావాలి. ఏంటంటే, అక్కడ రెండు కెమెరాలకి ఇద్దరు మనుషులు సరిపోతారు, ఇక్కడ ఒక కెమెరాకి ఒక మనిషి సరిపోతారు. మరి ఇంతమంది ఎందుకు? ఇంతమంది ఎందుకు? పొద్దున తెల్లవారుజామున స్టార్ట్ అవుతుందండి ప్రోగ్రామ్. టూ షిఫ్ట్స్లో మూడు కెమెరాలకి ఆరు మంది కెమెరామెన్లు కావాలి. కానీ ఇక్కడ ఉన్నది నలుగురే కెమెరామెన్లు, వాళ్ళే సర్దుకుంటుంటారు. ఎంటైర్ ఈ ప్రోగ్రామ్ని జరిగే ముందు రోజు నుంచి పూర్తి స్థాయిలో Varma is the program producer, తన గ్రిప్లో ఉంటుందంతా ఎంటైర్ ప్రోగ్రామ్ అంతా. వర్మ మాస్టర్కి గట్టిగా చప్పట్లు కొడదాం. అలాగే ప్రకాష్ రెడ్డి, మన పిఎంసి ప్రారంభమైన రోజు నుంచి ఈ రోజు వరకు పిఎంసితో జర్నీ చేస్తున్నారు. వర్మ పిరమిడ్ మాస్టర్ ఏం కాదు, కానీ పిరమిడ్ మాస్టర్కు మించిన బాధ్యతతో పనిచేస్తుంటాడు. ప్రకాష్ రెడ్డి పిరమిడ్ మాస్టర్ కాదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పిరమిడ్ మాస్టర్ అయిపోయారు. ఎంత అద్భుతంగా పనిచేస్తుంటారు. పీసీఆర్ ప్యానల్ కంట్రోల్ రూమ్, మన ట్వంటీ ఫోర్ అవర్స్ ఛానల్ నడుస్తుంటుంది కదా, ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ ఛానల్ని నడిపించే బాధ్యత ఆయనదే, ఆయనే హెడ్. గట్టిగా చప్పట్లు కొడదాం ఆ మాస్టర్కి. అలాగే Kali, he's the senior cameraman, senior most cameraman. బయటికి వెళ్తే వీళ్ళ జీతాలు చాలా హైలో ఉంటాయి, మనం ఇచ్చే జీతం చాలా నామినల్గా ఉంటుంది. కానీ ఖాళీలో ఉండేటువంటి ఆ ఆధ్యాత్మికత పిఎంసితో జర్నీ చేస్తున్నాడు. That is the power of Kali master. అలాగే ఉస్మాన్, ఈ అబ్బాయి ఎంత వినయం ఎంత విధేయత ఉంటుందో ఈ అబ్బాయిలో. వర్క్ చేసేటప్పుడు ఎన్నో రకాల థింగ్స్ ఉంటాయి, వర్క్లో ఉన్నప్పుడు ఎన్నో రకాల ఎమోషన్స్ ఆపరేట్ అవుతూ ఉంటాయి. నేను ఎన్నిసార్లు అబ్జర్వ్ చేస్తుంటానో చక్కగా కూల్గా పని చేసుకుపోతూ ఉంటాడు ఈ మాస్టర్. గట్టిగా చప్పట్లు కొడదాం ఉస్మాన్ మాస్టర్కి. రాజశేఖర్ సార్ మీకు అందరికీ తెలుసు, పొద్దున మాట్లాడారు. మన పిఎంసి ట్రస్ట్లో ఈసీఎస్ అనేటువంటి విభాగానికి హెడ్ ఆయన, ఆయన చక్కగా ఆయన పనిచేస్తూ ఉంటారు. గట్టిగా చప్పట్లు కొడదాం రాజశేఖర్ మాస్టర్కు.
శ్రీకాంత్ మాస్టర్ గురించి ఇందాకే చెప్పాను. ఇలాంటి ప్యూర్ క్యాండిడేట్ నేను ఎంతవరకు చూడలే భూమి మీద. ఎంత స్వచ్ఛతో ఆయనకి పత్రి సార్ అంటే పిచ్చి అంతే. పత్రి సార్ కోసం నేను పని చేస్తున్నానా లేదా అని మాత్రమే ఆలోచిస్తారు, మిగతా ఏం ఆలోచించరు ఆయన. That is the power of Srikanth master. ఆయన యొక్క ఇన్నోసెన్స్, ఆయన యొక్క ప్యూరిటీ, ఆ మాస్టరిజం అణు అణువులో ఉంటుంది. So that is the power of Srikanth master. అలాగే రవిశంకర్ మాస్టర్, మనం ఎలా పనిచేస్తున్నామో అంతే స్థాయిలో పనిచేస్తుంటారు పోటీపడి ఆయన. హైదరాబాద్లో ఎన్ని ప్రోగ్రామ్స్ చేస్తుంటారో లెక్కలేదు. మార్కెటింగ్ డిపార్ట్మెంట్ని చూస్తుంటారు ఆయన. ఓకే, శ్రీకాంత్ మాస్టర్ ఆల్రౌండర్ ఆయన. ఈ పని ఆ పని తేడా లేదు, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడికి ఆయన పంపించేస్తుంటాం మేము. హీజ్ the manager పిఎంసికి. ఓకే, అలాగే మా చిట్టి చెల్లెలు, ఈ అమ్మాయికి పిఎంసికి ఏం సంబంధం లేదు, కానీ పిఎంసిలో కలిసిపోయింది వచ్చి ఫ్యామిలీలో నేను కలిసిపోతున్నా అని. గట్టిగా చప్పట్లు కొడదాం. వాళ్ళ ఆయన పేరు శరత్, రియల్ ఎస్టేట్ ఆయన, రియల్ ఎస్టేట్ కింగ్ ఆయన. చూడ్డానికి ఇలా ఉంది అంతే అమ్మాయి, మోస్ట్ పవర్ఫుల్ మాస్టరు. ఓకే, వాళ్ళ ఆయనకు పవర్ఫుల్ మాస్టరే, మనకు పవర్ఫుల్ మాస్టరే సౌజన్య. సో మన ఫ్యామిలీలో కలిసిపోయింది. అలాగే చూసారా, చప్పట్లు ఎవరైనా అడిగారు, అడిగి మరీ కొట్టించుకుంటుంది, అంత పవర్ఫుల్ మాస్టర్ ఆమె. యా, అలానే పొద్దున్న లేస్తే మిమ్మల్ని వినిపించట్లేదు గట్టిగా అన్నప్పుడే మీకు అర్థమైపోతుంటుంది. ఆ మేడం పేరు ఏం పేరు, ఏం వినిపించట్లేదేంటి, అస్సలు వినిపించట్లేదేంటి. సో ఆవిడ చేసిందే ఈ ఫస్ట్ ప్రోగ్రాము, కానీ బ్రాండింగ్ మాత్రం మోత మోగిపోతుంది. That is the power of Anitha madam and P M C digital. ముఖ్యంగా అమెరికా వెళ్ళినప్పుడు మొత్తం ఆ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వడానికి దాని వెనకాల ఈ మేడం యొక్క కృషి ఎంతో ఉంది. ఎందుకంటే మనం అక్కడ పోయినప్పుడు వాళ్ళు మనల్ని చక్కగా రిసీవ్ చేసుకోవాలంటే దానికి ముందు గ్రౌండ్ వర్క్ జరగాలి. దానికి ముందు గ్రౌండ్ వర్క్ అంతా చేసింది ఈ మాస్టరు. ఈ మాస్టర్కు ఒక మాస్టర్ ఉన్నారు, మీ వెనకాల ఉన్న మాస్టరు హర్షు. ఆ అమ్మాయి పేరు హర్షిత. గట్టిగా చప్పట్లు కొడదాం. వీళ్ళ సిస్టర్ కాదు, వీళ్ళ అమ్మాయి. ఆ అమ్మాయి ఉద్యోగం చేస్తుంది అమ్మాయి. ఓకే, అలాగే మన బాలకృష్ణ మాస్టర్. బాలకృష్ణ సార్ని చూస్తే నాకు ఎప్పుడు అర్థమయ్యేది ఏంటంటే, అర్హత ఉంటే ఏదైనా వచ్చి కాళ్ళ దగ్గర కూర్చుంటుంది. అర్హత ఉంటే, అర్హత సంపాదించాలి అనేది ఎప్పుడు బాలకృష్ణ సార్ నుంచి నేర్చుకోవాల్సిన lesson. He's the grand master and ఎప్పుడు పీస్ఫుల్గా ఉంటారు.
నిన్న పొద్దున్నే చెప్పిన మిమ్మల్ని చూస్తుంటే నాకు కొంచెం లోపల బాధ వచ్చేస్తుంది సార్ అని. ఏం ఆనందం, ఏమైందంటే మీరేమో ఆనందంగా ఉన్నారు, నాకేమో ఆనందం లేదు. నా పేరే అది, కానీ నాకు లేనిదే అది. నా పరిస్థితి ఏం చెప్పుకోను, నాకు ఎందుకు ఆనందం వస్తలేదు, నువ్వేమో ఆనందంగా ఉన్నావు బాగా, నాకు కుళ్ళు వచ్చేస్తుందని చెప్పా. ఏ పరిస్థితుల్లో అయినా కానీ ఆనందంగానే ఉంటాడు ఈయన. That is the master Balakrishna. గట్టిగా చెప్పాలి కొడదాం బాలకృష్ణ సార్కి. ఇందాకే చెప్పాను, ఈ భూమండలం మీద సెల్ ఫోన్ను పెళ్లి చేసుకున్న ఏకైక వ్యక్తి లక్ష్మణ్ మాస్టర్ మాత్రమే. బట్ చాలా కూల్గా ఉంటారు. ఊరికే మేము అలా మా మీద మేము జోకులు వేసుకుని మేము నవ్వుకుంటుంటాం తప్ప we are all one family. And ఎప్పుడు ఇక్కడ నో బాసిజం, అంతా ఫ్రెండ్లీ వాతావరణం ఉంటుంది. ఎప్పుడు మేము వర్క్ దగ్గర కోపడుతూ ఉంటాం తప్ప మేము మేము అరుచుకుంటూ ఉంటాం, మేము మేము కలిసిపోతుంటాం మళ్ళీ. బట్ లోపల మాత్రం ఎప్పుడు we are all one, ఒక వన్నెస్తో మేమంతా ఎప్పుడు పనిచేస్తుంటాం. అందుకే పిఎంసి ఏడు సంవత్సరాలను పూర్తి చేసుకుంది. Thank you Lakshman. అలాగే సంతోష్, సంతోష్కి ఏదైనా ఒక పని మేము చెప్పాము అంటే కనుక అది మర్చిపోతాం అంతే. తర్వాత ఎందుకు, ఏమి, ఎలా అని క్వశ్చన్లే ఉండవు. ఏ డెలిగేట్స్ వచ్చినా, ఫారెన్ నుంచి వచ్చినా, యుఎస్ నుంచి, జర్మనీ నుంచి, యూకే నుంచి మాస్టర్స్ వస్తుంటారు. తర్వాత పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఏమున్నా నేను వెంటనే చెప్పే ఏకైక వ్యక్తి ఎవరంటే నేనైనా, బాలకృష్ణ సార్ అయినా, ఇంకెవరైనా, ఓన్లీ సంతోష్. సంతోష్కి ఏదైనా చెప్పండి మేము మర్చిపోతాం అంతే. తర్వాత ఎంత వర్క్ ఉన్నా కానీ పొద్దున్నుంచి రాత్రి వరకు పనిచేసి మళ్ళీ రాత్రి జర్నీ చేయాలంటే సార్ నేను రెడీ సార్ అంటారు. ఇలా మనకు తడిసి మోపడైపోతుంటుంది. కానీ గొప్ప కర్మయోగి సంతోష్. గట్టిగా చప్పట్లు కొడదాం సంతోష్కి. తన దగ్గర ఫ్యామిలీలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటున్నప్పటికీ అబ్బాయికి బాగాలేదు కానీ ఎంత జర్నీలైనా చేస్తూనే ఉంటాడు. ఇంట్లో సిచ్యువేషన్ ఎలా ఉన్నా సరే ఎప్పుడు ముఖం మీద అది కనపడదు, అసలు చెక్కు చెదరదు, ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు, హాయిగా ఉంటాడు. హీజ్ the నేను చూసిన ఒక గొప్ప మాస్టర్ సంతోష్. ఎందుకంటే ప్రాబ్లమ్స్ ఉండి మనిషి దానికి చెల్లించకుండా దానికి అతీతంగా నడవడం అన్నది ఒక మాస్టర్కే సాధ్యం. సో ఇక్కడికి వచ్చిన తర్వాత చక్కగా ధ్యానం చేస్తున్నాడు. అన్ని ప్రోగ్రామ్స్కి వెళ్తున్నప్పుడు అన్నీ చెప్తూ ఉంటాడు, సార్ ఇది ఇక్కడ బాగా జరిగింది, ఇది ఇంకా ఇక్కడ ఇంప్రూవ్ అయితే బాగుంటుంది అన్నీ చక్కగా చెప్తుంటారు. అంత గొప్ప కర్మయోగి. అలాగే మా మాస్టర్ సతీష్ చూడు ఎట్లున్నాడు, కాకపోతే పెళ్ళి కాలేదంతే. చూ ఇప్పుడు మా వాళ్ళందరికీ నా బాధ అంత ఏంటంటే నాకు పెళ్ళి అయింది, నాకు పెళ్ళి కాలేదని నా బాధ. వీళ్ళు ఇంత ఆనందంగా ఉంటే చూసి తట్టుకోలేకపోతున్నాను.
వీళ్ళందరికీ పెళ్ళి కావాలని మనం దీవిద్దాం. గట్టిగా చెప్పండి, వీళ్ళందరికీ పెళ్ళి కావాలని. పెళ్ళి కాని వాళ్ళందరికండి చెప్పండి, తదాస్తు తదాస్తు తదాస్తు. నందా సార్ చెప్పించేటోడు, ఒరే పెళ్ళిగాని ఆనందు పెళ్ళిగాని ఆనంద్ అని. ఆయన ఎందుకు చెప్పేటోడు నాకు అర్థమయ్యేది కాదు, ఇప్పుడు నాకు బాగా అర్థమవుతుంది. సో వచ్చే వచ్చే సంవత్సరం కాదు, ఈ సంవత్సరంలో వీళ్ళందరికీ పెళ్ళిళ్ళు కావాలి, పెళ్ళి కాని వాళ్ళందరికీ. అలాగే రాజు కర్తాల్లో ఉంటాడు. కర్తాల్లో మనకు ఒక స్టూడియో ఉంది. ఓకే మాస్టర్స్, మీకు అందరు కూడా విన్నపం, ఎవరైనా సరే మీరు ధ్యాన అనుభవాలు చెప్పాలంటే దయచేసి మీరు కడతాలకి రండి. అక్కడ ఫుడ్ ఉంటుంది, అకామిడేషన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఓకే, చక్కగా కడతాల్లో రాజు ఉంటాడు, మీ అందరి అనుభవాల్ని తను తీసుకుంటాడు. మీరు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు కూర్చొని హాయిగా మీ అనుభవాలన్నీ చెప్పొచ్చు. మీకు అందరికీ హృదయపూర్వక ఆహ్వానం. ఇక్కడ పత్రిసారి ఎంచుకున్న సేన ఇది, పత్రిజీ సేన ఇది. గట్టిగా చప్పట్లు కొడదాం పత్రిజీ సేనకి. పిఎంసి అంటే పత్రిజీ, పత్రిజీ సేన. ఎంత హార్డ్ వర్క్ చేస్తుంటారో వీళ్ళు, ఎంత టెన్షన్ ఉంటుందంటే, ఎంత స్ట్రెస్ ఉంటుందంటే, ఎంత ప్రెషర్ ఉంటుందంటే వర్క్లో మీ ఊహకు అందదు. వీళ్ళందరూ పైకి నవ్వుతూనే ఉంటారు, కానీ వర్క్ విషయంలో ఎంత డెలికేట్గా ఉంటుందంటే, నిన్న ఎవరో సౌండ్ సరిగ్గా రాలేదు, వెంటనే మెసేజ్ మీద మెసేజ్లు, సౌండ్ సరిగ్గా రావట్లేదంటని వెంటనే ప్రతి ఇంచు ఇంచులో వీళ్ళు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఈరోజు మనం కూర్చున్న చోట కూర్చొని ఎయిర్లో ఆర్మీ, ఆకాశంలో ఆర్మీ ఏదయ్యా అంటే పిఎంసి. ఇదంతా పిఎంసి ఆర్మీ. గట్టిగా చప్పట్లు కొడదాం. సో పిఎంసితో మనం ఫోటో తీసుకుందాం. మీరందరూ కూడా మీరందరూ కూడా ఇక్కడ నిలబడచ్చు. అందరూ అందరం నిలబడదాం. అంతా పిఎంసీనే, పిఎంసి ఆర్మీనే ఇది. కమ్, గట్టిగా చప్పట్లు కొడదాం పిఎంసి ఆర్మీకి. కంటిన్యూస్గా చప్పట్లు కొడుతూనే ఉండాలి మీరు, కంటిన్యూస్గా, కంటిన్యూగా. సరిపోవట్లేదు, సరిపోవట్లేదు అస్సలు అస్సలు. గట్టిగా గట్టిగా చప్పట్లు సరిపోతాయా? మనకి ఇక్కడ లేకపోయినా ఆఫీస్ నుంచి వర్క్ చేస్తున్నటువంటి స్టాఫ్ అందరికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. వాళ్ళందరూ అక్కడ వర్క్ చేయబట్టి ఇక్కడ ఇవన్నీ నడుస్తున్నాయి. అండ్ ముఖ్యంగా చందర్కి, ప్రోగ్రామ్ హెడ్ చందర్కి గట్టిగా చప్పట్లు కొడదాం. అండ్ ఎడిటింగ్ టీం, మనం ఏవీలన్నీ చూసాం కదా, ఇవన్నీ తయారు చేసింది ఎడిటర్స్ అందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం. ఎడిటర్ హెడ్ మహేందర్, ఎడిటర్స్ అందరికి గట్టిగా చప్పట్లు కొడదాం. అలాగే హెచ్ఆర్ అండ్ అడ్మిన్ వెంకటరెడ్డి గారు. మనకి ఒక పెద్ద వ్యవస్థ పనిచేస్తుంది. ఇది పనిచేయడం వెనకాల ఎనభై మంది రెయింబవళ్ళు పనిచేస్తుంటే ఈ ప్రోగ్రాం నడుస్తుంది, లైవ్ వెళ్తుంది. ఓకే, గట్టిగా చప్పట్లు కొడదాం ఆ మాస్టర్లందరికీ. ఓకే, ఎంతమంది పనిచేస్తున్నారు? ఎంతమంది పనిచేస్తున్నారు? ఎంతమంది పనిచేస్తున్నారు? ఎనభై మంది పనిచేస్తుంటే ఈ పని జరుగుతోంది, ఇది లైవ్ వెళ్తుంది. అర్థమైందా? మన ఎయిర్లో ఆర్మీకి, మన పిఎంసి ఆర్మీకి, పిఎంసి ఆర్మీకి, పిఎంసి ఆర్మీకి, పిఎంసి ఆర్మీకి, హర్షు మాస్టర్కి, వర్మ మాస్టర్కి, ప్రకాష్ రెడ్డి మాస్టర్కి, రాజశేఖర్ మాస్టర్కి, శ్రీకాంత్ మాస్టర్కి, రవిశంకర్ మాస్టర్కి, సౌజన్య మాస్టర్కి, అనితా మాస్టర్కి, బాలకృష్ణ మాస్టర్కి, సంతోష్ మాస్టర్కి, లక్ష్మణ్ మాస్టర్కి, సతీష్ మాస్టర్కి, రాజు మాస్టర్కి, మా పెళ్లిగాని ఖాళీ మాస్టర్కి. దయచేసి దయచేసి ఈ పెళ్లి కాని వాళ్ళందరికీ పెళ్లి కావాలి. గట్టిగా తదాస్తు చెప్పండి. తదాస్తు, మళ్ళీ తదాస్తు, మళ్ళీ తదాస్తు. Thank you, thank you, thank you very much. Thank you.
Anand master కి, ఆనంద్ మాస్టర్ కి తదాస్తు అంటారా?
తదాస్తు, తదాస్తు.